నమస్కారం. ఈరోజు మనం మనందరినీ, ముఖ్యంగా మన రైతన్నల జీవితాలను నేరుగా ప్రభావితం చేసే ఒక అంశం గురించి లోతుగా మాట్లాడుకుందాం. andhrapradesh లో వ్యవసాయ పెట్టుబడి సాయానికి సంబంధించి ఒక పెద్ద హామీ ఇచ్చారు. కానీ క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోంది? అన్నదాత సుఖీభవ పథకం కింద ఇచ్చిన మాట ఏంటి? మరి అసలు రైతు చేతికి అందుతున్నది ఎంత?
ఈ రెండిటి మధ్య ఉన్న తేడాను చూడాలి.
ఈ గందరగోళాన్ని కాస్త వివరంగా చూద్దాం.
రైతులకు పెట్టుబడి సాయం అనేది వాళ్ళకి ప్రాణం లాంటిది. ముఖ్యంగా విత్తనాలు వేసే టైంలో చేతిలో డబ్బు లేకపోతే వాళ్ళు వడ్డీ వ్యాపారుల చుట్టూ తిరగాల్సొస్తుంది.
అప్పులు పాలవుతారు.
అందుకే ప్రతి ప్రభుత్వం ఇలాంటి పథకాలను ఒక ముఖ్యమైన హామీగా ప్రకటిస్తుంది. ఎన్నికల ముందు ఇచ్చిన ఒక పెద్ద హామీకి ఇప్పుడు క్షేత్రస్థాయిలో జరుగుతున్న అమలుకు మధ్య పొంతన కుదరడం లేదా.
సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చారు. కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్ డబ్బులతో సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రతి రైతు కుటుంబానికి ఏటా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అంటే కేంద్రం ఇచ్చే ఆరు వేలతో కలుపుకుంటే ఇరవై ఆరు వేలు. కానీ ఆ ఆరు వేలతో మాకు సంబంధం లేదు, మేమే సొంతంగా ఇరవై వేలు ఇస్తామని చెప్పినట్టు ఇందులో ఉంది.
అక్కడే అసలు కథ మొదలైంది. హామీ చాలా బలంగా ఉంది. కానీ లెక్కలు చూస్తే ఆచరణలో చాలా తేడాలు కనిపిస్తున్నాయి. పీఎం కిసాన్తో ముడిపెట్టమని చెప్పి ఇప్పుడు దాంతోనే ముడిపెడుతున్నారనేది ఒక అంశమైతే, అసలు ఇస్తామన్న మొత్తానికి ఇస్తున్న మొత్తానికి సంబంధమే లేదు.
అంటే దాదాపు యాభై మూడు లక్షల మంది రైతులకు అందాల్సిన పదివేల కోట్లకు పైగా డబ్బులు ఆగిపోయాయి.
ఆ లెక్క ప్రకారం చూస్తే ఈ ఏడాది రైతులకు అందాల్సింది మామూలు మొత్తం కాదు. గతేడాది బకాయిలు, ఏ ఏడాది డబ్బులు కలిపి ప్రతి రైతుకు నలభై వేలు రావాలి. అంటే రాష్ట్రవ్యాప్తంగా దాదాపు ఇరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు ప్రభుత్వం రైతులకు బాకీ పడింది. కాని వాస్తవానికి ప్రభుత్వం రెండు విడతలుగా ఇస్తున్నది కేవలం నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు కోట్లు మాత్రమే.
అంటే హామీ ఇచ్చిన ప్రతి వంద రూపాయలలో రైతుకు అందుతున్నది కేవలం ఇరవై రెండు ఇరవై మూడు రూపాయలు మాత్రమేనా? దాదాపు పదిహేడు వేల కోట్ల రూపాయల వ్యత్యాసం.
ఇది కేవలం డబ్బుల లెక్క కాదు. వ్యవసాయమనేది పూర్తిగా ప్రణాళికతో ముడిపడి ఉంటుంది. ప్రభుత్వం నుంచి డబ్బు వస్తుందని నమ్మి రైతు విత్తనాల షాప్లో, ఎరువుల దుకాణంలో అప్పు చేసి సాగు మొదలుపెడతాడు. ఇప్పుడు ఆ డబ్బు వస్తుందో రాదో, వస్తే ఎప్పుడొస్తుందో, ఎంత వస్తుందో తెలియకపోతే రైతు తన సొంత ప్రణాళికనెలా వేసుకుంటాడు? ఈ అనిశ్చితి ఒక్కోసారి అప్పుకన్నా ప్రమాదకరమైనది. వాళ్ల ఆర్థిక క్రమశిక్షణను పూర్తిగా దెబ్బతీస్తుంది.
డబ్బులు ఎంత ఇస్తున్నారనేది ఒక ఎత్తైతే, అసలు ఎంతమందికి ఇస్తున్నారనే విషయంలో కూడా కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. గత YSRCP ప్రభుత్వ హయాంలో రైతు భరోసా కింద యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మందికి సాయం అందింది.
అన్నదాతా సుఖీభవ లబ్ధిదారుల సంఖ్యను నలభై ఆరు పాయింట్ ఎనభై ఆరు లక్షలకు తగ్గించేసింది.
అంటే జాబితాలోంచి దాదాపు ఏడు లక్షల మంది భూ యజమానులను పక్కన పెట్టేశారు. ఏటా కుటుంబాలు విడిపోయి ఆస్తులు పంచుకున్నప్పుడు భూమి ఖాతాల సంఖ్య పెరగాలి గదా.
మరిక్కడ ఏకంగా ఏడు లక్షల మంది తగ్గడం ఎలా సాధ్యం?
లబ్ధిదారుల సంఖ్య తగ్గడం అసాధారణం. దీని వెనుక ఒక విధానపరమైన మార్పు ఉంద.
గతంలో ఒక రైతు చనిపోతే భూమి ఎవరి పేరు మీదకు బదిలీ అవుతుందో, అంటే మ్యూటేషన్ ఎవరి పేరు మీద జరిగితే వారికి ఆ పథకం ప్రయోజనాలు అందేవి. కాని ఇప్పుడు ఆ ప్రక్రియను ఆపేశారు. దానివల్ల కొత్తగా భూమి హక్కులు పొందిన వేలాది మంది వారసులు సాయానికి దూరమవుతున్నారు.
అంటే ఇది కేవలం పరిపాలనలో ఆలస్యం కాదు, ఉద్దేశపూర్వకంగా చేసిన విధానపరమైన మార్పు. దీనివల్ల ప్రతి ఏటా కొత్తగా రైతుగా మారే ఎంతోమందికి ప్రభుత్వ సాయం అందకుండా పోతోంది. ఇది చాలా పెద్ద విషయం.
రెండో విడతలో ప్రభుత్వం ప్రకటించిన అర్హుల సంఖ్య కూడా దాదాపు అంతే ఉంది, నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలు. కొత్తగా అర్హత పొందిన వాళ్లను చేర్చడం లేదనే వాదనకు బలం చేకూరుతోంది. రాష్ట్రంలో సుమారు పదహారు లక్షల మంది కౌలు రైతులు ఉంటే వారిలో సెంటు భూమి కూడా లేనివాళ్లే పది లక్షల మందికి పైగా ఉంటారు.
వాళ్లకే కదా ఈ సాయం ఎక్కువ అవసరం. కానీ ఈ క్రాప్ నమోదు అనే నిబంధన వల్ల చాలా మందికి సాయం అందడం లేదు.
గత ఏడాది అంటే two thousand twenty three twenty ఫోర్లో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది పాయింట్ రెండు ఐదు లక్షల మంది కౌలు రైతులకు సాగు హక్కు పత్రాలు అంటే సీసీఆర్సీ కార్డులు ఇచ్చార. కాని వారిలో ఒక్కరికి కూడా పెట్టుబడి సాయం అందించలేదు.
అంటే ఒక సంవత్సరం మొత్తం కౌలు రైతులను పూర్తిగా విస్మరించారు.
ఈ ఏడాది కూడా అదే కథ కొనసాగుతోంది. ఇప్పటివరకు దాదాపు ఏడు పాయింట్ తొమ్మిది రెండు లక్షల మందికి కార్డులు జారీ చేసినా వారికి సాయం అందించే ఆలోచనే లేదని పేర్కొంది. వరుసగా రెండో ఏడాది కౌలు రైతులకు మొండి చెయ్యి చూపడమే అవుతుంది. ఈ లెక్కన కేవలం గత ఏడాది బకాయిలే ఒక్కొక్కరికి రూ ఇరవై వేల చొప్పున లెక్కిస్తే పద్దెనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఉంటుందని ఒక అంచనా వేశారు.
ఒక్క క్షణం ఆలోచిస్తే రెండేళ్లుగా పొలంలో కష్టపడేవాడికి ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి సాయం అందలేదు. ఆ ఒత్తిడి ఎలా ఉంటుందో ఊహించుకోవడం కూడా కష్టం.
అంటే భూ యజమానులకిచ్చే డబ్బులో కోతలు, లబ్ధిదారుల సంఖ్యలో కోతలు, ఇక కౌలు రైతులకైతే పూర్తిగా సున్నా.
ఇది వ్యవసాయ రంగంలో అట్టడుగున ఉన్న వర్గాలను తీవ్రంగా దెబ్బతీస్తుంది. భూ యజమానికి కనీసం భూమి అనే ఆస్తి ఉంటుంది. కాని కౌలు రైతుకు తన శ్రమ తప్ప ఇంకేమీ ఉండదు. అలాంటి వాళ్లకు అండగా నిలవాల్సిన పథకం ఇలా నీరుగారిపోతే వాళ్ళు వ్యవసాయం వదిలేసి వలసపోవడమో లేదా మరింతగా అప్పుల ఊబిలో కూరుకుపోవడమో జరుగుతుంది.
డబ్బులు తగ్గాయి, లబ్ధిదారులు తగ్గారు. కనీసం వచ్చే ఆ కొద్ది డబ్బైనా సరైన సమయానికొస్తోందా? ఎందుకంటే వ్యవసాయంలో టైమింగ్ చాలా ముఖ్యం.
ఇది అన్నిటికన్నా కీలకమైన అంశం. రైతుకు విత్తనాలు వేసే ముందు, ఎరువులు చల్లే ముందు డబ్బు అవసరం. పంట చేతికొచ్చాక డబ్బిస్తే అది అప్పు తీర్చడానికి పనికొస్తుంది కానీ పెట్టుబడిగా ఉపయోగపడదు. గత ప్రభుత్వం ఖరీఫ్ సీజన్ మొదలవడానికి ముందే, అంటే మే నెలలోనే మొదటి విడత డబ్బులిచ్చేది. మొత్తం మీద అన్నదాత సుఖీభవ పథకం అమలులో చాలా తీవ్రమైన లోపాలున్నాయి. దారులను తగ్గించడం, ముఖ్యంగా రెండేళ్లుగా కౌలు రైతులను పూర్తిగా పక్కన పెట్టడం. వీటన్నిటికీ తోడు డబ్బు అందే సమయం కూడా ఆలస్యం కావడం వల్ల దాని అసలు లక్ష్యమే దెబ్బతింటోంది.
ప్రభుత్వాలు మారినప్పుడు ఒకే పథకం అమలులో ఇంత పెద్ద మార్పులు రావడం, హామీలకు ఆచరణకు మధ్య ఇంత తేడా ఉండటం చూస్తున్నాం. దీనివల్ల దీర్ఘకాలంలో ప్రభుత్వ హామీల మీద, అసలు వ్యవస్థ మీద రైతుల నమ్మకమేమవుతుంది?
ఇది చాలా లోతైన ప్రశ్న.